Pan India star Prabhas ప్రస్తుతం వరుస క్రేజీ ప్రాజెక్టులతో దూసుకుపోతున్నాడు. వాటిలో దర్శకుడు మారుతితో చేస్తున్న Raja Saab ఒకటి. ఈ సినిమా కోసం కెరీర్లో ఎన్నడూ లేని విధంగా మొదటిసారి హారర్ కంటెంట్ ని ట్రై చేస్తున్నాడు Prabhas. ఇక ఈ సినిమాకి సంబంధించి ఇప్పటికే విడుదలైన టీజర్ అండ్ ఆ పోస్టర్స్ కి ఆడియన్స్ నుంచి ఏ రేంజ్ లో రెస్పాన్స్ వచ్చిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక ఈ ఇప్పటికీ గతంలో ఎన్నడూ లేనంత సరికొత్త లుక్ లో డార్లింగ్ అండ్ మిస్టర్ పర్ఫెక్ట్ టైంలో ఏ లుక్ లో అయితే ఆడియన్స్ ని Prabhas అలరించారో అదే లుక్ లో చాలా రోజుల తర్వాత కనిపించబోతున్నాడు ఈ సినిమా కోసం Prabhas. దీంతో ఈ సినిమాకు సంబంధించి ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇక మారుతితో సినిమాని ఎప్పుడైతే అనౌన్స్ అయ్యిందో అప్పటి నుంచి ఈ సినిమా పైన ఆడియన్స్ లో ప్రత్యేకమైన ఫోకస్ ఏర్పడింది. ఎందుకంటే మారుతి లాంటి చిన్న డైరెక్టర్ కి Prabhas లాంటి పాన్ ఇండియా స్టార్ అవకాశం ఇవ్వడం ఏంటని కొంత నెగిటివిటీ కూడా జరిగింది. కాకపోతే మారుతి మాత్రం తన పనిని తాను చేసుకుంటూ సైలెంట్ గా ఆడియన్స్ కి ఒక్కొక్క అప్డేట్ ఇస్తూ ఆ సినిమా పైన అంచనాలు క్రియేట్ చేసుకుంటూ వచ్చాడు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా విడుదలైన Raja Saab లోని Prabhas లుక్ కి ఏ రేంజ్ లో రెస్పాన్స్ వచ్చిందో కూడా ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ సినిమా నుంచి ఒక క్రేజీ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అదేంటంటే ఈ సినిమాలో ఒక కీలక పాత్ర కోసం లేడీ సూపర్ స్టార్ Nayanthara ని తీసుకున్నారట. ఇక ఇప్పటికే ఈ సినిమా నుంచి Prabhas ఓల్డ్ లుక్ కు సంబంధించి ఒక లుక్ విడుదలైన విషయం తెలిసిందే. ఆ పాత్రలు అంటే ఓల్డ్ లుక్ లో కనిపించే Prabhas కి పేరు కోసం Nayanthara ని తీసుకున్నారట. ఈ రెండు పాత్రలు అటు Raja Saab లాంటి Prabhas పాత్రకి అండ్ Nayanthara పాత్రలు ఫ్లాష్ బ్యాక్ లో వచ్చే ఈ పాత్రలు సినిమాకి చాలా కీలకం కానున్నాయట. అందుకే ఈ సినిమా కోసం చాలా ప్రత్యేకతలు తీసుకుంటున్నారట మారుతి. అలాంటి ప్రత్యేకమైన పాత్ర, అలాంటి కీలకమైన పాత్ర కోసం ఆ రేంజ్ స్టార్ అయితేనే బాగుంటుందని Nayanthara ని ఫిక్స్ చేశారట మేకర్స్. ఇక ఈ సినిమా కోసం మేకర్స్ కూడా ఆ గతంలో ఎన్నడూ లేనంత విధంగా 250 కోట్లకు పైగా బడ్జెట్ ని కేటాయించారట. హాలీవుడ్ రేంజ్ లో గ్రాఫిక్స్ తో విఎఫ్ఎక్స్ తో ఈ సినిమాను తెరకెక్కించబోతున్నారట మారుతి. దీనికి సంబంధించిన ఆ డీటెయిల్స్ కూడా ఇటీవలే నిర్మాత విశ్వప్రసాద్ ఇచ్చారు. ఇక నిర్మాత ఎప్పుడైతే ఈ ప్రాజెక్ట్ గురించి మాట్లాడాడో అప్పటి నుంచి ఈ సినిమా పైన భారీ అంచనాలు నెలకొన్నాయి. గతంలో Prabhas అండ్ Nayanthara కలిసి యోగి సినిమాలో నటించిన విషయం తెలిసిందే. ఆ సినిమా కమర్షియల్ గా పెద్దగా సక్సెస్ కాలేదు. అప్పటి నుంచి మళ్ళీ ఒకసారి ఈ కాంబో తెరపై కనిపించలేదు. దాదాపు 15 ఏళ్ల తర్వాత మరోసారి Raja Saab లాంటి ప్రెస్టేజియస్ సినిమా కోసం Prabhas అండ్ Nayanthara స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నారు. సో ఈ ప్రజెంట్ ఈ న్యూస్ అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరి Raja Saab లో Prabhas సరసన Nayanthara నటించడంపై మీ ఒపీనియన్ ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా పల్లవి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.